ఆంధ్ర ప్రదేశ్ అసెంబ్లీ ఎదుట tdp ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల నిరసన తెలియజేశారు. జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్లకార్డులు పట్టుకొని tdp ఎమ్మెల్యేలు నిరసన తెలియజేశారు.
బారికేడ్స్ పెట్టి పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులు tdp ఎమ్మెల్యేలకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. పోలీసుల తీరుపై ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నందమూరి బాలకృష్ణ మండిపడ్డారు. tdp ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి ర్యాలీగా అసెంబ్లీకి వెళ్లారు.
Bye bye Jagan. Bye bye Jagan. Bye Jagan. Bye bye Jagan. ఒక్క ఫోటో వెనకబండి, వెనకబండి. దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
తాడు ఎందుకండి? తాడు తీయండి, తాడు తీయండి, తాడు తీయండి, తాడు తీయండి.
మీకేం సంబంధం అండి?
తాడు తీయండి, దొంగలా?
ఎమ్మెల్యేలు
దొంగ
కాదు.
తీయండి.
వాళ్ళు ఎవరైనా చెక్ చేయడానికి అసెంబ్లీలో చూడాలి.
కాదు.
అసలు మీరు కూర్చోండి, 5 నిమిషాలు చెక్ కూర్చోండి.
మీకు ఎమ్మెల్యేలు ఎవరో తెలీదా?
చెప్తే వినరేంటి?
కాదండి, మీకు ఎమ్మెల్యేలు ఎవరో తెలీదా?
కూర్చోండి నాయుడు గారు, కూర్చోండి, కూర్చోండి, జరగండి, జరగండి, కూర్చోండి.
తాడు కడతారు అది ఎప్పుడైనా ఉందా అలాగా? చరిత్రలో లేదు. తాడు కట్టి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఆపడం అంటాడు. ఎవరో కూడా తెలీదా మీకు? అసెంబ్లీకి వెళ్తా ఉంటే తాడు కడతామండి.
ఏందండి ఆయన చేసింది?
ఎప్పటిలాగేనండి?
ఆయన క్షమాపణ చెప్పాలండి, క్షమాపణ చెప్పాలండి.
తీయమంటాడు కదా.
ఏందో జగన్ రెడ్డి ఆయన ఏదో సడన్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకుంటున్నాడు ఏమైనా.
చెత్త ప్రభుత్వానికి బానిసలా పనిచేస్తారా మరి?
ఇదిగో మీడియా మొత్తం పక్కరండి, పక్కరండి, పక్క పక్క పక్కరండి, పక్కరండి.
ఎవరో ఆపుతారు? అసెంబ్లీకి రాకుండా ఆపే దొంగ ఆడుతున్నాయా?
కాదు, ఏంటి అసెంబ్లీకి ఎవడు ఏంటి అసలు?
చట్టసభలకి
ఎమ్మెల్యేలు దుడ్డు ఆపేయడం ఏంటి మరి?
ఆపారు.
మీడియా మొత్తం పక్కరండి, పక్కరండి.
నశించాలి దుర్మార్గ పరిపాలన, నశించాలి దుర్మార్గ పరిపాలన, నశించాలి ఫాసిస్టు పరిపాలన, నశించాలి ఫాసిస్టు పరిపాలన. Bye bye Jagan.
అలా వెనక్కి రండి.